హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను గోధుమ పిండితో టేస్టీగా బందరు హల్వా ప్రిపేర్ చేశాను. ఈ హల్వా అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. ఈ హల్వా ఎలా తయారు చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఈ హల్వాని తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకున్నానండి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకుంటా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం ఒక చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. చపాతీ ముద్దలా తయారైన తర్వాత ఈ పిండిని తీసుకుని దాని నుంచి చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్లో చేసుకుని దానిలోనే వాటర్ వేసుకుని ఒక 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నేను ఒక 5 బాల్స్లా చేసుకున్నాను. చేసుకుని దానిలో ఒక 3 కప్పులు వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 2 అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే పిండి మొత్తం సాఫ్ట్గా తయారైందండి. ఇప్పుడు చేత్తో మొత్తాన్ని కలుపుకోవాలి. ఇది కొంచెం బంకగా ఉన్నట్టు ఉంటుందండి. చేత్తోనే బాగా కలుపుకుంటూ ఉంటే సాఫ్ట్గా తయారవుతుంది. సాఫ్ట్గా తయారైన తర్వాత దాన్ని ఒక వడపోత కానీ సన్నటి క్లాత్ కానీ తీసుకుని వడపోసుకోవాలండి. వడపోసుకోవడం వల్ల దీనిలో మొత్తం పాలంతా కిందకి దిగి పిండి మిశ్రమం మొత్తం పైన ఉండిపోతుందండి. ఇప్పుడు దానిలో చేయి పెట్టుకుని కలుపుతూ ఉంటే ఉన్న కాడికి పాలు కూడా దిగిపోతాయండి. తర్వాత ఈ పాలు పక్కన పెట్టుకుని ఆ పిండి మిశ్రమం ఉంది కదా, దానిలో ఒక కప్పు వరకు మళ్ళీ వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని దాన్ని కూడా వడపోసుకున్నానండి. ఇందులో ఏమైనా గోధుమ పిండి ఇంకా పాలు వచ్చేటట్టుంటే ఈ వాటర్ వేయటం వల్ల మిగతా కాడికి కూడా పాలు వచ్చేస్తాయండి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుంటా చేత్తో పిండుకుంటే సరిపోతుంది. చేత్తో అయినా పర్లేదు, లేదు అంటే స్పూన్తో అయినా కలుపుకుంటా తీస్తే అయిపోతుందండి. చూడండి, ఇది చూడటానికి బంకగా జిగురుగా కనిపిస్తుంది కదా, దీనిలో అయితే ఇంకేం లేవండి పాలు. మొత్తాన్ని బయట తీసి పక్కన పెట్టేశాను.
ఇప్పుడు ఈ గోధుమ పిండి పాలను మూత పెట్టి ఒక 30 మినిట్స్ వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. పైన వాటర్ తేలింది కదా, ఆ వాటర్ అంతా ఇప్పుడు మనం తీసేయాలి. వాటర్ మొత్తాన్ని స్లోగా పాలు పోకుండా మొత్తం బయటకు తీసేస్తే సరిపోతుందండి. ఈ వాటర్ మొత్తాన్ని తీసాక చూడండి, గోధుమ పిండి పాలు అయితే రెడీ అయిపోయి దీంతోనే మనం హల్వా మొత్తాన్ని ప్రిపేర్ చేయాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక కప్పు వరకు షుగర్ వేసుకున్నాను నేను. షుగర్ వేసుకుని దానిలో ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని పంచదార మొత్తం పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. అది అలా కలుపుకుంటూ ఉంటే కాసేపటికి మనకు పాకం వస్తుందండి. జిగురు పాకం రావాలండి, కొంచెం మనకి థిక్గానే ఉండాలి పాకం అయితే. చూడండి, అలా కలుపుతూ ఉంటే కాసేపటికి పాకం వచ్చేసింది. చూపిస్తున్నాను నేను వీడియో క్లిప్లో. పాకం జస్ట్ మనకి 2 వేళ్ల మధ్య ఎలా పెడితే మనకి ఒక తీగలా ఫామ్ అయితే సరిపోతుందండి. చూడటానికి తెలుస్తుంది కదా, సేమ్ అలా వస్తే సరిపోతుంది. పాకం అయితే వచ్చేసింది కదండి. ఇప్పుడు దీనిలో ఈ గోధుమ పాలని స్లోగా కలుపుకుంటా వేసుకోవాలి. కలపకపోతే ఒకసారిగా ఉండకట్టేస్తుందండి. స్లోగా కలుపుకుంటా వేసుకుంటే ఉండకట్టకుండా మనకి స్మూత్గా వస్తుంది. ఈసారి నుంచి మనం కోవాకి ఎలా కలుపుతామో అలా కలుపుతూ ఉండాలి. మనం కలపకుండా గ్యాప్ ఇచ్చాము అంటే అది మొత్తం ఉండలు గుండలుగా తయారవుతుందండి. ఇదిలా కలుపుకుంటా ఒక పక్కన స్టవ్ ఆన్ చేసుకుని వేరే పొయ్యి మీద ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని దానిలో కొంచెం మనకి ఏదైతే డ్రై ఫ్రూట్స్ వేసుకోదలుచుకున్నామో అవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు వేసుకున్నానండి. వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకున్నాను.
వీటి పక్కన తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక పావు కప్పు వరకు షుగర్ వేసుకున్నానండి. షుగర్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే 1.25 కప్పు షుగర్ వేసుకున్నాను.
షుగర్ వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని తయారు చేసుకోవాలండి. హైలో పెడితే ఇది వెంటనే మాడిపోతుంది. షుగరు నెయ్యి కదా, వెంటనే మనకి మాడిపోతుందండి. సిమ్లో పెట్టుకునే తయారు చేసుకోవాలి ఈ ప్రాసెస్ మొత్తాన్ని. ఇది చూడండి, అలా కలుపుతూ ఉండడం వల్ల మనకి కొంచెం కలర్ కూడా చేంజ్ అయ్యింది కదా. ఈ కలర్ చేంజ్ అయ్యి మనకి కరెక్ట్గా క్యారమెల్లా తయారయ్యే వరకు బాగా కలుపుకుని ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ సిరప్ని మొత్తాన్ని హల్వాలో వేసుకోవాలండి. హల్వాలో వేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని కలపాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో ఉండే చేసుకోవాలి. హైలో పెడితే హల్వా మాడిపోతుందండి. మొత్తం బాగా కలిసేటట్టు అలా కలుపుకుంటూ ఉంటే అడుగు అంటకుండా సరిపోతుంది.
మనం అలా కలుపుకుంటా ఒక చేత్తో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. 2 స్పూన్లు అలా నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో మొత్తానికి నెయ్యి అయితే మనకి ఒక అరకప్పు వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యి వేసుకుంటా కలుపుకోవాలి. నెయ్యి మొత్తం మనకి హల్వా పీల్చేసుకుంటుందండి. మొత్తం హల్వా అంతా హల్వాలో కలిసిపోయేటట్టు మొత్తం అయ్యే వరకు అలా నెయ్యి వేసుకుంటానే ఉండాలి. ఈ హల్వా రెడీ అయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే నెయ్యి మొత్తం పీల్చుకుని వదిలేస్తుందండి లాస్ట్కి. ఆ టైం వరకు మనం అలా కలుపుకుంటా నెయ్యి వేసుకుంటానే ఉండాలి. చూడండి, మనకి కలర్ అయితే చేంజ్ అవుతుంది కదా. మొత్తం అలా కలర్ చేంజ్ అయ్యి మొత్తం మనకి ఒక చిగురు పాకంలా తయారయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలండి. నేను అలా మధ్య మధ్యలో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటా కలుపుకుంటున్నాను. అలా మొత్తం నెయ్యి అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఫాస్ట్గా కలుపుకోవాలండి. మనం స్లోగా కలిపినా సరే అది అడుగు అంటికిపోయి మాడిపోయినట్టు తయారవుతుంది. అలా ఫాస్ట్గా కలుపుకుంటా తయారు చేసుకోవాలి. చూడండి, హల్వా అయితే దగ్గర పడిపోయిందండి. ఇంకా మనం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇప్పుడైతే నెయ్యి వేసుకుని అలా కలుపుకుంటా ఈ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. వేసుకుని మొత్తాన్ని కలుపుకున్నానండి. హల్వా అయితే దగ్గర పడిపోయింది. మనకు కనిపిస్తుంది కదా వీడియో క్లిప్లో, నెయ్యి మొత్తం హల్వాని వదులుకుంటుంది, కొంచెం కొంచెంగా వదులుతుందండి. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చూడటానికి చాలా బాగుంది కదా, కలర్ అయితే మంచి కలర్ వచ్చిందండి. నేనైతే ఇది సెకండ్ టైం చేయడం, టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి, మనకి దీన్ని అయితే కావాలనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా పీసెస్లా కట్ చేయకుండా వీడియో కోసం ఇలా చూపిస్తున్నానండి. చూడటానికి అయితే చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అలాగే అద్భుతంగా ఉందండి. ఈ హల్వాని అయితే సింపుల్గా తయారు చేసుకోవచ్చు బయట కొనుక్కోకుండా. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.